ఓ 12 ఏళ్ల పిల్లాడు, అబన్సబన్ తెలియని వయస్సు, తనకు ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే ప్రాణాలు పోయాయి. ఆ చిన్నారి ఎలా చనిపోయాడో తెలుసుకోవడానికి వచ్చిన పోలీసులు కారణం తెలిసి బిత్తరపోయారు. కానీ ఆ కారణం తెలియడానికి వారికి దాదాపు 5 నెలలు పట్టింది. ఓ చిన్న పిల్లాడిని అంత దారుణంగా చంపాల్సిన అవసరం ఎవరికొచ్చింది? స్కూల్ నుంచి త్వరగా రావడమే ఆ పిల్లాడు చేసిన నేరమా? మరి ఈ స్టోరీలో ఏం జరిగిందో చూద్దాం. 2019 ఫిబ్రవరి 2 మహారాష్ట్రలోని చెహర్ది అనే చిన్న గ్రామం. విలేజ్ కావడంతో ఇరుగు పొరుగు కలిసి పొలం పనికెళ్లేవారు. గ్రామానికి దగ్గరలోనే ఓ అడవి కూడా ఉండేది. చీకటి పడితే అటువైపు వెళ్ళడానికి కూడా భయపడిపోయేవారు గ్రామస్తులు. ఎందుకంటే క్రూర మృగాల భయం ఎక్కువగా ఉండేది. ఆ రోజు శనివారం కావడంతో స్కూల్ హాఫ్ డేనే ఉంటుంది. ఇంకా స్కూల్ బెల్ మోగగానే తన చెల్లితో స్కూల్ బయటికి ఆనందంగా వచ్చేశాడు 12 ఏళ్ల మంగేష్ దగ్ధు పాటిల్. ఇతని తండ్రి దగ్ధు లోతన్ పాటిల్ దినసరి కూలీ. ఇక తల్లి గీతాబాయ్ పిల్లల్ని చూసుకుంటూ ఇంటి దగ్గరే ఉండేది. ఇక ప్రతి శనివారం 1 గంటకే స్కూల్ అయిపోయేది. కానీ ఆ రోజు మాత్రం మంగేష్ అతని చెల్లెలు అరగంట ముందే ఇంటికెళ్లిపోయారు. ఇంట్లో బ్యాగ్ పెట్టేసి మళ్లీ బయటికి వెళ్లిన వాడు తిరిగి రాలేదు. ఫ్రెండ్స్ తో ఆడుకోవడానికి వెళ్లి ఉంటాడులే అని అంతా అనుకున్నారు. కానీ ఆ రోజు సాయంత్రమైనా కూడా రాలేదు. తల్లికి కాస్త భయం వేసి మంగేష్ ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్ళింది. కానీ మంగేష్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అసలు కలవలేదని చెప్పారు. ఇక కొడుకు కోసం ఊరంతా తిరుగుతూ కనిపించిన వారందరినీ అడుగుతూ వెళ్ళినా కూడా ఎవరూ తాము చూడలేదనే సమాధానం చెప్పారు. అప్పటికే రాత్రి 9 అయింది. పక్క ఊరిలో పనికి వెళ్ళొచ్చిన దగ్దుల్ లోతన్కి కొడుకు కనిపించడం లేదని చెప్పింది భార్య గీతాబాయ్. ఇంట్లోకి వచ్చి బయటకెళ్లాడు, కానీ మళ్లీ తిరిగి రాలేదని చెప్పింది. కన్నీళ్లు పెట్టుకుని ఏడ్చేసింది గీతాబాయ్. ఇక చుట్టుపక్కల వాళ్లతో కలిసి ఊరంతా వెతకడం మొదలుపెట్టాడు తండ్రి దగ్దు లోతన్. ఆ ఊరి పక్కనే అడవి, అడవిలోకి ఏమైనా వెళ్లిపోయాడేమో, అక్కడ క్రూర మృగాలు ఏమైనా తినేశాయేమో అనుకున్నారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా దగ్దు లోతన్ పోలీస్ స్టేషన్కు వెళ్లి కంప్లైంట్ ఇచ్చాడు. తన భార్య తనకు ఏదైతే చెప్పిందో అదే పోలీసులకు చెప్పాడు. ఊరంతా వెతికాం, ఎక్కడా కనిపించలేదని చెప్పాడు. మీరే ఎలాగైనా కనిపెట్టాలని పోలీసుల కాళ్ల మీద పడ్డాడు తండ్రి. ఇక పోలీసులు కూడా ఆ రాత్రి గ్రామం మొత్తం వెతికారు. కానీ వారికి చిన్న క్లూ కూడా దొరకలేదు. దగ్దు ఫ్యామిలీకి ఏదో సర్ది చెప్పి ఆ రాత్రి మాత్రం అక్కడి నుంచి పోలీసులు వెళ్లిపోయారు. ఇక ఫిబ్రవరి 4 అంటే మంగేష్ కనిపించకుండా పోయిన సరిగ్గా 2 రోజులకు మళ్లీ గ్రామంలోకి వచ్చారు పోలీసులు. స్కూల్లో ఏమైనా జరిగిందా అని ఆరా తీశారు. కానీ అలాంటిదేమీ లేదు. స్కూల్ నుంచి ఖచ్చితంగా ఇంటికైతే వచ్చాడు. వచ్చాక ఎటు వెళ్ళాడో తెలియదు. ఖచ్చితంగా అడవి వైపే వెళ్ళి ఉంటారని అనుకున్నారంతా. మరి అసలు మంగేష్ ఏమయ్యాడని పోలీసులు తలలు బాదుకుంటూ ఉన్నారు. అప్పుడే పోలీసులకి ఓ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఊరికి సమీపంలోని పొదలలో ఓ కాలు కనిపించింది. ఫారెన్సిక్ టీం, డాగ్ స్క్వాడ్ కూడా వచ్చింది.
అయితే ఆ కాలు వాసన చూసిన డాగ్ తిన్నగా మంగేష్ ఇంటి వైపు పరుగులు పెట్టింది. కాబట్టి అది మంగేష్ కాలే అయి ఉంటుందని అనుమానం వ్యక్తం చేశారు పోలీసులు. అయినా సరే DNA టెస్టుల కోసం శాంపిల్స్ తీసుకున్నారు. మొత్తానికి మంగేష్ కనిపించకుండా పోయిన రోజు అమావాస్య కావడంతో నరబలి ఇచ్చి ఉంటారన్న పుకార్లు మొదలయ్యాయి. ఒక చిన్న బాలుడి చుట్టూ పరిష్కరించలేనన్ని ప్రశ్నలు ఉండడంతో పోలీసులు మఫ్తీలో ఉంటూనే గ్రామస్తులను పరిశీలించడం మొదలుపెట్టారు. సరిగ్గా మళ్లీ 13 రోజుల తర్వాత తల లేకుండా బాడీ దొరికిందని గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించారు. మళ్లీ వెళ్లి చూడగా అది మంగేష్దే అని అనుమానించి గీతాబాయ్ తన కొడుకును గుర్తించింది. బట్టలను బట్టి అది మంగేష్ అని చెప్పింది. బోర్న ఏడ్చేసింది. పోలీసులకు ఏమీ అర్థం కాలేదు. ఆ తల్లిని ఓదార్చడం ఎవరి తరం కాలేదు. అసలు ఎవరు కిడ్నాప్ చేశారు, ఎందుకు హత్య చేశారన్నది ఓ కొలిక్కి కూడా రాలేదు. దీంతో పోలీసులు ఏదో మిస్ అవుతున్నాం, ఫస్ట్ నుంచి మళ్లీ రీఇన్వెస్టిగేషన్ చేద్దామనుకున్నారు. అప్పుడే ఆ టీంలో ఉన్న ఓ ఆఫీసర్ అసలు స్నిఫర్ డాగ్ తిరిగి మంగేష్ ఇంటికి ఎందుకు వెళ్ళింది, హంతకుడు ఎటు వెళ్ళాడో అటు కదా వెళ్లాల్సింది అని డౌట్ వచ్చింది. అప్పుడే మఫ్తీలో తిరగడం స్టార్ట్ చేస్తే పోలీసులకు కొత్త విషయం తెలిసింది. గత 5 నెలలుగా మంగేష్ వాళ్ళ ఇంటికి ఓ వ్యక్తి వచ్చి వెళ్తున్నాడని, అది కూడా దగ్దు ఇంట్లో లేని టైంలో వస్తున్నాడని, ఆ వ్యక్తి ఎవరా అని ఆరా తీస్తే దగ్దు మేనల్లుడు అని తేలింది. అతని పేరు సమాతన్. ఈ సమాతన్ పక్క ఊర్లోనే ఉంటాడు. పోలీసులు సైలెంట్ గా వెళ్లి ఏమీ మాట్లాడకుండా అరెస్ట్ చేసేశారు. పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చి నిజం చెప్పమని పోలీసులు డైరెక్ట్ గా మంగేష్ ని ఎందుకు చంపావని అడిగారు. ముందు నాకు అసలు ఏమీ తెలియదన్నాడు. చాలా అబద్ధాలు చెప్పాడు. కానీ పోలీసులు తమదైన స్టైల్లో విచారణ చేశారు. దెబ్బకు నిజం కక్కేశాడు. వెంటనే పోలీసులు ఈ దగ్దులోతని ఇంటికి సరాసరి వెళ్లిపోయారు. వెళ్లి మీ భార్యను బయటకు పిలవమన్నారు. ఎందుకంటే అరెస్ట్ చేయడానికన్నారు. అంతే, గ్రామం మొత్తం అడ్డుపడ్డారు. బిడ్డ చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న తల్లిని తీసుకుని వెళ్తున్నారంటూ పోలీసులకు శాపనార్థాలు పెట్టడం స్టార్ట్ చేశారు. కానీ పోలీసులు మాత్రం మంగేష్ ని చంపింది గీతాబాయ్, ఇదే పచ్చి నిజమని గ్రామస్తులకు చెప్పారు. అయినా సరే ఆ ఊరి గ్రామస్తులు నమ్మలేదు. కొడుకుని చంపుకోవాల్సిన పరిస్థితి తనకేమొచ్చిందంటూ గ్రామస్తులు ఎదురు తిరిగితే అసలు ఏం జరిగిందో పోలీసులు చెప్పుకొచ్చారు. ఈ దగ్దు పాటిల్ వేరే ఊరి పని కోసం వెళ్ళినప్పుడు అత్త గీతా పాటిల్ ఒక్కతే ఇంట్లో ఉంటుంది. ఈ క్రమంలో ఇద్దరి మధ్య శారీరక బంధం ఏర్పడింది. మేనమామ లేనప్పుడు ఆ ఇంటికి వెళ్లి ఈ గీతాబాయ్ పాటిల్తో ఎంజాయ్ చేసేవాడు. గీతా పాటిల్ కూడా జాగ్రత్తగా మేనేజ్ చేస్తూ ఉండేది. అయితే వీరిద్దరి మధ్య ఉన్న బంధాన్ని ఈ సమాతన్ పాటిల్ తన స్నేహితుడైన రాజేంద్రకు చెప్పాడు. అత్త దగ్గరకు వెళ్ళిన ప్రతిసారి అతను ఏం చేశాడో ఆ కొంటె పనుల గురించి వివరించి మరీ చెబుతూ ఉండేవాడు. అలా ఓ రోజు రాజేంద్ర కూడా సనాతన్ని తన అత్త దగ్గరకు తీసుకెళ్లమని బ్రతిమలాడాడు. దీంతో రాజేంద్రను పరిచయం చేశాడు సనాతన్. అలా ముగ్గురు కలిసి ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేశారు. దాదాపు 5 నెలల పాటు ఇలా ముగ్గురు కలిసి ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. అయితే ఆ రోజు శనివారం కావడంతో మధ్యాహ్నం పిల్లలు వచ్చేస్తారని గీతాబాయికి తెలుసు. కానీ ఏ సిగ్గు శరం లేకుండా ముగ్గురు కలిసి ఎంజాయ్ చేస్తూ కూర్చున్నారు. పాపం ఏం తెలియని మంగేష్ త్వరగా స్కూల్ నుంచి వచ్చేసి లోపలికి వెళ్ళాడు. అంతే, ఒంటిపై నూలు పోగు లేదు. ముగ్గురు బరి తెగించి పడుకున్నారు. ఒక్కసారిగా తలుపు తీయడంతో మంగేష్ ను చూసి ఉలిక్కి పడ్డారు. అయితే మంగేష్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా పక్కనే ఉన్న ఓ కట్టె తీసుకుని మంగేష్ తలపై బాదాడు. ఏమాత్రం కనికరం లేకుండా చిన్నపిల్లాడిని కూడా చూడకుండా తలపై బాదుతూనే ఉన్నాడు. పక్కనే ఉన్న కన్న తల్లి చూస్తూనే ఉంది, కానీ ఆపడానికి కూడా ప్రయత్నించలేదు. గీతాబాయ్ బయట ఎక్కడో ఆడుకుంటున్న కూతుర్ని తీసుకుని పక్కింటికి వెళ్లిపోయింది. ఇక ఇంట్లో ఉన్న ఇద్దరు మంగేష్ ను చంపేసి బాడీని మాయం చేయడానికి ప్లాన్ చేశారు. వీడు బతుకుంటే ఖచ్చితంగా మా మామకి ఈ విషయం చెప్పేస్తాడని దారుణంగా చంపేశారు. ఆ తర్వాత మంగేష్ బాడీని అడవిలోకి తీసుకెళ్లి కాళ్ళు చేతులు మొండెంతలా వేరు చేశారు. వేరు వేరు చోట్ల ఆ శరీర భాగాలు పడేసి వెళ్లిపోయారు. ఆ తర్వాత ఇంటికొచ్చిన గీతాబాయ్ తన కొడుకు కనిపించడం లేదని నాటకాలు మొదలుపెట్టింది. తినకుండా తాగకుండా కొడుకు కోసం వెయిట్ చేస్తున్నట్లుగా నటించడంతో అందరూ కొడుకుపై ఎంత ప్రేమ అనుకున్నారు. అందుకే మాకు కూడా అనుమానం రాలేదన్నారు పోలీసులు. కానీ ఎంత పెద్ద నిందితుడైనా ఏదో చిన్న తప్పు చేస్తాడు, దొరికిపోతాడు. అలాగే గీతాబాయి కూడా దొరికిపోయిందని పోలీసులు చెప్పారు. దగ్గరుండి మరీ కన్న కొడుకుని చంపించి ఊరంతటినీ ఎలా నమ్మించిందో అని గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. కన్న కొడుకు చనిపోయి భార్య చేసిన పనికి తట్టుకోలేక దగ్ధు మానసికంగా కుంగిపోయాడు. ఆ బాధతోనే మంచం పట్టాడు. కానీ కూతురి బాగు కోసం కష్టపడాలనుకున్నాడు. తల్లి జైల్లో ఉంటే తండ్రికి సపరిల్లు చేస్తూ కష్టాలు పడుతోంది దగ్ధు కూతురు. మరి దీనంతటికీ కారణం గీతాబాయ్. మరి గీతాబాయికి ఎలాంటి శిక్ష విధించాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.